దేశంలోని ప్రజలందరూ BJP సుపరిపాలన చూస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇటీవల పార్టీ సాధించిన అనేక చారిత్రాత్మక విజయాల్లో ఇది ప్రతిబింబిస్తుందని తెలిపారు. BJP నలభై ఐదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. దేశ పురోగతికి వికసిత్ భారత్ స్వప్నాన్ని సాకారం చేసుకునేందుకు మా నిబద్ధతను పునరుద్ఘాటిస్తున్నామని ప్రధాని తెలిపారు. కార్యకర్తలు తమ పార్టీకి వెన్నెముక అని, వారి శక్తి, ఉత్సాహం ప్రేరణాదాయకమని ప్రధాని మోదీ అన్నారు. కొన్ని దశాబ్దాలుగా పార్టీ బలోపేతం కోసం తమ జీవితాలను అంకితం చేసిన వారి సేవలు మరువలేనివని తెలిపారు. దేశ ప్రజలు తమ పార్టీ సుపరిపాలన అజెండాను చూస్తున్నారని, ఇటీవల సంవత్సరాల్లో మేం సాధించిన విజయాల్లో ఇది ప్రతిబింబిస్తుందని తెలిపారు. లోక్సభ, అసెంబ్లీలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నో విజయాలు సాధించామన్నారు. సమాజ సర్వతోముఖాభివృద్ధి దిశగా తమ ప్రభుత్వాలు సేవ చేస్తూ ఉంటాయని ప్రధాని ట్వీట్ చేశారు. కాగా BJPని పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ కేవలం రెండు లోక్సభ స్థానాల్ని మాత్రమే గెలుచుకుంది. అయితే ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీల నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల తొంభైలో మిత్రపక్షాలతో కలిసి అధికారంలోకి వచ్చింది. అనంతరం రెండు వేల పద్నాలుగు నుండి ప్రధాని మోదీ నేతృత్వంలో వరుసగా మూడవసారి కేంద్రంలో కొలువుదీరింది. కాగా పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా BJP అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రి అమిత్ షా సైతం శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు.